Hi hi hi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా. అందులో నేను ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, Sunday ఇవాళ లైవ్ చేస్తున్నాను. ఎలా ఉన్నారు? ఏం చేసుకున్నారు? ఏం చేసుకున్నారు ఇవాళ? చికెన్, మటన్, బిర్యానీ ఏం చేసుకున్నారు? లైవ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయింది. ఇంకేంటి ఫ్రెండ్స్ కబుర్లు? నా వీడియోలు ఎలా నచ్చుతున్నాయి మీకు? నచ్చుతున్నాయా? ఒకవేళ కామెంట్ చేయండి, నచ్చపోతే అట్లా కూడా కామెంట్ చేయండి. కానీ ఫుల్ వీడియోలు పెడుతున్నా ఫ్రెండ్స్, కొంచెం చూడండి. Start. Hi hi hi. Hello. తెలుగులో పెట్టండి ఎవరైనా. హాయ్ అంట. హాయ్ చెప్పండి. ఇంకా ఈ స్వర్ణగిరి టెంపుల్ వెళ్ళి వీడియో పెట్టా ఫ్రెండ్స్. స్వర్ణగిరి టమాటా పచ్చడి, మళ్ళీ టెంపుల్స్ వీడియోలు పెట్టాను, ఇంట్లో కుకింగ్ వీడియోలు పెట్టాను. చూడండి, నచ్చినాయి అంటే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా ఒక కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్, అంటే నేను అంటే కుకింగ్వి డైరెక్ట్గా పెడతా, అట్లా నా మొహం కనిపించకుండా పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను నా ఫ్యామిలీ అనుకొని, అందుకని అడుగుతున్నాను. చుట్టాలు ఇంటికి వెళ్ళారా ఫ్రెండ్స్? ఇంట్లో ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. హాయ్ అంట, మళ్ళీ ఇంకొకళ్ళు హాయ్ చెప్తున్నారు. హాయ్. తెలుగులో పెట్టండి కామెంట్స్ ఎవరైనా, ఎందుకంటే ఇంగ్లీష్ రాదు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా ఫ్రెండ్స్, అందుకని. అయినా నాకు ఇంగ్లీషు రాదు, అందుకని తెలుగులో పెట్టమని అడుగుతున్నాను. Hi hi hi. Comment చేయండి ఎవరైనా, రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఇప్పుడెప్పుడే జాయిన్ అవుతున్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో చెప్పండి.
హాయ్. మీతో ఏదో మాట్లాడదాం అనుకున్నా. హాయ్. మోహన్ రెడ్డి గారంట. హాయ్ అండి. ఏ ఊరండి మీది? ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియోస్ కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడెక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు. కామెంట్ చేయండి. అసలు ఎట్లా ఉంటున్నాయి టెంపుల్స్ వీడియోస్ పెడుతున్నాను. మా ఇంట్లో ఎట్లా మాట్లాడుతున్నానో అట్లాగే మాట్లాడి వీడియోస్ పెడుతున్నా. ఎంకరేజ్ చేయండి కొంచెం. హాయ్ అంట. అసలు నా వీడియోస్ మీరు అంటే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మెదక్ అంట. హాయ్. నా వీడియో చూడండి. ఫుల్ వీడియోస్ పెట్టాను. టెంపుల్స్ వీడియోస్ కూడా పెట్టాను. మా ఇంట్లో ఫ్యామిలీ అనుకొని చెప్తున్నాను. ఎవరికైనా షేర్ చేయండి. కామెంట్ చేయమని చెప్పండి. కొంచెం ఫుల్ వీడియోలు చూడమని చెప్పండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కాబట్టి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే తొందరగా నేను ఇదవుతాను అనుకుంటున్నాను. ఇంకేమైనా కామెంట్ పెట్టండి మెసేజ్. నేను రిప్లై ఇస్తాను. మీ పేరేంటండి? సారీ. మెదక్ నుంచి మాట్లాడుతున్నారు కదా! తిన్నారండి? ఏం చేసుకున్నారు? చికెన్ కర్రీయా? లేకపోతే చికెన్ బిర్యానీ, మటనా? లేకపోతే ఏం చేసుకున్నారు? కామెంట్ చేయండి. ఓకే. ఏం చేసుకున్నారండి? ఏం తిన్నారు? ఇవాళ నేను గారెలు చేశానండి. ఉల్లి గారెలు, ఉల్లిపాయలేసి స్పైసీగా చికెన్‌లోకి చాలా బాగుంటాయి నంచుకోవడానికి. చేశాను. షార్ట్ వీడియోలు కూడా పెట్టాను. పప్పు పప్పు చేశారా? ఎందుకండి సండే స్పెషల్ ఏం చేయలేదా? అంటే నాన్ వెజ్ తినరా? లేకపోతే వెజ్ వాళ్ళా? నాకు ఇంగ్లీష్ రాదండి. తెలుగులో పెట్టారా ప్లీజ్? ఎందుకంటే ఎక్కువ చదువుకోలేదు నేను. పప్పు. ఎందుకండి ఇవాళ పప్పు తిన్నారు? ఫుల్ వీడియోలు చూస్తున్నారా నావి? ఎలా ఉన్నాయి? నచ్చుతున్నాయా మీకు? నచ్చితే ఒక కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తే నేను ఎలా ఉన్నాయో అసలు ఎట్లా నా ఫ్యామిలీ అనుకుని మాట్లాడుతున్నాను. నా మాటలు మీకు నచ్చుతున్నాయా అసలు? అది కామెంట్ చేయండి.
ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు. Good evening sister. Okay అండి. మీకు కూడా గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? ఏ ఊరు మీది? ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు? కొంచెం నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎక్కువ ఇంట్లో సపోర్ట్ ఇయ్యరు. ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్. అందుకని ఎక్కువ సపోర్ట్ లేదు. ఒక్కదాన్నే నేను వీడియో తీసి పెడుతూ ఉంటాను. చాలా బాగున్నాయి. ఓకే అండి. Thank you. నా మాటలు నచ్చుతున్నాయా మీకు? ఎందుకంటే ఎక్కువ బయట తెలీదండి. ఎక్కువ బయట తిరగటం అట్లాంటివేమి ఉండదు. ఇంట్లో ఇంట్లో కుకింగ్ వీడియోలు అట్లా. రాజమండ్రి అంటండి మా ఊరు. హాయ్. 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 పేరు చెప్పండి. పేరు చెప్పండి. నా పేరు లక్ష్మి. నా యూట్యూబ్ పేరు LUCKY TALKS అని పెట్టానండి. ఎందుకంటే లక్కీగా మీరు సక్సెస్ చేస్తారని అందుకని LUCKY TALKS పెట్టాను. ఈ అది యాంకర్స్ లాస్య గారున్నారు కదా! ఆమెను చూసి ఇది చేసేసి, అంటే ఇన్ఫర్మేషన్ అంటే నాకు తెలీదండి ఇంగ్లీష్‌లో. అందుకని ఆమెను చూసి నేను గూడా LUCKY TALKS అని పెట్టుకున్నా. ఆమె లాస్య టాక్స్ అవుతే నాది LUCKY TALKS అండి. మీరు అంత సపోర్ట్ చేస్తారని LUCKY TALKS అని పెట్టుకున్నా, ఎంకరేజ్ చేస్తారని. ఎందుకంటే మీరు చూస్తేనే కదండీ, లైక్ కొడితే కదా నాకు సక్సెస్ ఇదవ్వుతది. యూట్యూబ్ ముందుకి ఇది చేస్తది. రాజమండ్రి. మీ నేమ్ చెప్పలేదు. ఓకే. ఆ టెంపుల్స్ వీడియోలంటే నేను అక్కడ మాక్సిమం బయట అన్నీ తీసి చూపిస్తున్నానండి. కొన్ని నాకు తెలిసినవి మాట్లాడుతున్నా. ఎందుకంటే తెలియనివి మాట్లాడితే ప్రాబ్లమ్ అవుతది. మనకు తెలిసినవి మాట్లాడితే ఏదైనా మనకి ఇదవుతది. కొంతమంది వీడియోస్ ఏంటంటే మాట్లాడతారు. మాట్లాడింది తెలిసి తెలిసి మాట్లాడతారో నాకైతే తెలీదు. నాకైతే తెలిసింది మాట్లాడతాను. తెలిసింది మాట్లాడింది కాబట్టే నేను చెప్తున్నాను. చెప్పి వీడియో పెడుతున్నాను. సపోర్ట్ చేస్తారని. ఇంకేంటండి? ఇంకేంటి విశేషాలు? ఇది కుకింగ్స్ కూడా నేను టమాటా పచ్చడి చేశానండి. టమాటా పచ్చడి చేశాను. మళ్ళీ షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను. గుత్తి వంకాయ ఇది వెరైటీగా చేశాను. అది కూడా చూడండి. ఆహ్, నేము మెన్షన్ చేయండి. హాయ్ అంటున్నారు. హాయ్ అండి.
నాకు తోచిన వీడియోస్ అయితే పెడుతున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని. కానీ ఏ ఊరు నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడ దాకా వెళ్తున్నాయో వీడియోస్ తెలియట్లేదు. అందరూ చూస్తున్నారు గానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కొంచెం లైక్ కొట్టండి ప్లీజ్. ఎందుకంటే లైక్ కొడితే సర్ప్రైజ్ చేసుకుంటేనే యూట్యూబు మనకి మానిటైజేషన్ దాకా తీసుకెళ్తది. లేదంటే ఎంకరేజ్ చేయదు. ఎందుకంటే మిమ్మల్ని రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. ఎందుకంటే ప్లీజ్ సపోర్ట్ మీ. ఎందుకంటే ఎవరు సపోర్ట్ లేకపోయినా యూట్యూబ్‌లో వీడియోలు చూస్తూ ఎట్లా మాట్లాడాలి? ఎట్లా ఎడిటింగ్ చేయాలి? ఆహ్, ఆహ్, తంబో మాత్రం రావట్లేదండి. ఈ టెక్స్ట్ ఛానెల్స్ వాళ్ళు చెప్తున్నారు గానీ డీటెయిల్స్‌గా చెప్పట్లేదు. అది ఫాస్ట్ ఫాస్ట్‌గా చెప్పేస్తారు. అది గాక ఇంగ్లీష్‌లో ఉంటాయి చాలా పదాలు. అవి రావట్లేదు. మెయిను తంబో రావట్లేదు నాకు. ఎడిటింగ్ మాత్రం నేర్చుకున్నాను. కానీ మన మాట్లాడటం మాత్రము మన ఇంట్లో ఎట్లా మాట్లాడతామో అట్లా మాట్లాడి, కుకింగ్ సంబంధించిందనుకోండి ఐటెము ఇంతెయ్యాలి మనకు తగ్గట్టు. ఆహ్, కుకింగ్ వీడియోలు కూడా చూసానండి. ఎందుకంటే వాళ్ళు కొంతవరకు మనకి ఇంతేయాలి, ఇంతవరకే ఎయ్యాలి, ఇంత ఇది అని చెప్తున్నారు. కానీ మన కర్రీకి మనము ఎంత ఉప్పు పడతదో, ఎంత కారం పడతదో మనకే తెలుస్తదండి. అంటే ఎవరిష్టం వాళ్ళది అట్లా పెడుతున్నారు. కానీ నేనైతే మాత్రము నాకు తగ్గట్టు ఇంట్లో నేను ఎట్లా చేస్తానో దానికి సరిపడా నేను కర్రీకి ఉప్పు గాని, కారం గాని వేస్తేనే బావుంటది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనం చేసామనుకోండి, ఒకళ్ళు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. కొలతలు పచ్చళ్ళ కంటే కొలతలు కరెక్ట్‌గా ఉంటాయి. ఇంట్లో కర్రీస్ కంటే చెప్పలేం కదండీ! అందుకని నాకు తగ్గట్టు నేను ఎంత వెయ్యాలో అంతవరకే ఏస్తున్నాను. ఓకే అంటున్నారు. Thank you అండి. ఇంకెవరైనా కామెంట్ చేయండి. ప్లీజ్ ఇంకొకసారి అడుగుతున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నాకు 200 మంది అయ్యారు. మీ ఇంకా ఎంకరేజ్ చేస్తారని 210 సారీ 210 మంది అయ్యారు. ఇంకా సర్ప్రైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎంకరేజ్ చేస్తారని, లైక్ కొడతారని అడుగుతున్నాను. సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్. కొత్తగా పెట్టాను కాబట్టి.
ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళతో మనం పోటీ పడలేము. కొత్తగా పెట్టిన వాళ్ళని ఎంకరేజ్‌గా అంతగా చేయనీయరంటారు. కానీ మీరు సపోర్ట్ చేస్తే మనం ఎంత దాకైనా ఎళ్ళగలుగుతాను. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకొకళ్ళు తెలుగులో పెట్టరా ప్లీజ్? తెలుగులో కామెంట్ చేయరా? ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు కామెంట్ చేయండి. మీ పేరేంటి కామెంట్ చేయండి. హాయ్ అండి. హాయ్. నేమ్ ఇది చేయండి ప్లీజ్. తెలుగులో పెట్టారా ప్లీజ్? నా వీడియోస్ చూస్తున్నారా మీరు? అంటే ఫుల్ వీడియోలు పెట్టాను. షార్ట్ వీడియోలు పెట్టాను. మళ్ళీ టెంపుల్స్ వీడియోలు పెట్టాను చూడండి. చూసి లైక్ కొట్టండి. కామెంట్ చేయండి. <laughs> 143 అనేది ఎవరో పెట్టారు. ఓకే. Thank you అండి. సారీ అండి. కామెంట్ చేయండి. ఎంకరేజ్ చేయండి కొంచెము. ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. మంచి మంచి వీడియోస్ పెడతాను. మంచి మంచి ప్లేసెస్ కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే నేను ఎక్కడికెళ్ళినా మీకు నేను చూపియటానికి మిమ్మల్ని తీసుకువెళ్తా యూట్యూబ్‌ని. తీసుకెళ్ళి చక్కగా చూపిస్తాను అన్నీ. నాకు తెలిసినవన్నీ మీకు దేవుళ్ళు కూడా లోపల మనకి కెమెరా ఎలా ఉంటే ఖచ్చితంగా మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే కొన్ని చోట్ల ఎలా ఉండదు కదా కెమెరా. అందుకని. మల్లన్న టెంపుల్ వీడియోలు పెట్టాను. మళ్ళీ అక్కడవన్నీ వేములవాడది పెట్టానండి. తిరుపతివి పెట్టాను. మెట్ల దారి పెట్టాను వీడియోసు. అన్నీ చూడండి ప్లీజ్. ఎంకరేజ్ చేస్తారని. తెలుగులో పెట్టారా? ప్లీజ్ కామెంట్ చేయరా? ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు. అందుకని కామెంట్ తెలుగులో పెడితే మీకు నేను రిప్లై ఇస్తాను. మాట్లాడతాను. ఇది మళ్ళీ ఏంటంటే మెసేజు మీరు కామెంట్ చేస్తే నేను యూట్యూబ్‌లో మీరు కామెంట్ చేయండి. ఓకే. Thank you అండి అర్థం చేసుకున్నందుకు. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు మీరు? మీ పేరేంటి? నేమ్ ఏంటో చెప్తారా? నా పేరైతే లక్ష్మి అండి. నా యూట్యూబ్ పేరైతే LUCKY TALKS. ఫుల్ వీడియోలు చూడండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. సర్ప్రైజ్ చేసుకోమని. ఇంకా అండి తిన్నారా? ఏం చేసుకున్నారు? ఇవాళ సండే కదా! ఎక్కడికెక్కడికి వెళ్ళారు? ఇంట్లో ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? స్పైసీ స్పైసీగా తింటారు కదా సండే రోజు. లేదు టెంపుల్స్‌కెళ్ళేవాళ్ళు టెంపుల్‌కెళ్తారు బయటికి. ఫ్యామిలీ అన్నప్పుడు వెళ్తారు కదండీ చక్కగా. అట్లా ఎవరైనా ఎళ్తే కామెంట్ చేయండి.
టెంపుల్స్ వీడియోలకెళ్తే అది తీసినప్పుడు ఖచ్చితంగా మేము మీ గురించి మీరు యూట్యూబ్‌లో మంచి ఎవరెవరు నా సర్ప్రైజ్ చేసుకోకపోయినా, చేసుకున్న వాళ్ళనైనా వాళ్ళకందరికీ మంచి జరగాలని కోరుకుంటానండి ఖచ్చితంగా. ఎందుకంటే నా ఫ్యామిలీ అనుకున్న యూట్యూబు. నా ఫ్యామిలీ అనుకోని నేను ఖచ్చితంగా కోరుకుంటాను. ఇంకా ఏంటండి? ఓకే అని పెట్టారు. ఇది ఇక్కడ నొక్కితే ఏం నొక్కుతారా భయము. మీరు నేను కామెంట్ చేయండి. నేను యూట్యూబ్‌లోది అదేనండి అదే. మీరు యూట్యూబ్‌లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీ నీకు మళ్ళీ రిప్లై ఇస్తాను ఖచ్చితంగా నేను. హాయ్. చెప్పండి ఇంకా ఇంకేంటి విశేషాలు? నాకంటూ ఎవరు లేరండి. ఎందుకంటే నేను మా ఇద్దరు బ్రదర్స్ ఉండేవాళ్ళు. మేము ముగ్గురము. మాది లవ్ మ్యారేజ్ అయ్యేసరికి కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యేసరికి నేను వాళ్ళతో ఎక్కువ మాట్లాడట్లేదు. ఇప్పుడిప్పుడే మెల్లగా కొంచెం కొంచెం మాట్లాడుతున్నారు. అందుకని ఎక్కువ ఎందుకంటే ఎక్కువ ఎంకరేజ్ చేయరు మా వాళ్ళు. ఎందుకంటే యూట్యూబ్ కదా! అందుకని నేనొక్కదాన్నే పోరాడుతున్నాను. ఎందుకంటే మీరు సక్సెస్ చేస్తారని, తొందరలోనే మోనిటైజేషన్ అయ్యేట్లాగా చేస్తారని, ఫుల్ వీడియోలకి లైక్ కొడతారనని, స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్‌తో కూడా తను కూడా ప్రాబ్లమే. ఎందుకంటే తనకు కూడా ఎంకరేజ్ చేయడు నాకు. తను అంటూ తనకి చిన్న గొడవ అండి ఇద్దరికి గొడవయింది చిన్నగా. అందుకని ఎంకరేజ్ చేయడు తను. ఎంకరేజ్ చేయడు. తను అంతే అండి. ఇంకా కొంచెం పర్సనల్లీ నేను పోను పోను చెప్తూ ఉంటాను. అందుకని ఏమనుకోకండి. అందుకని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను, అనుకుంటున్నా అండి. ఇంకా ఏం చేయాలో, ఇంకా ఎట్లా చెప్పాలో తెలియదు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ కొట్టండి. షేర్ చేయండి. కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ రిక్వెస్ట్‌గా అడుగుతున్నా అండి. ఎందుకంటే మోనిటైజేషన్ అవుతే నా కాళ్ళ మీద నిలబడేలాగా నేను అనుకుంటున్నాను. అందుకని ప్లీజ్ రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఫస్టు సండే ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. దానికి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. హాయ్. హాయ్.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి? ఇంకేంటి విశేషాలు? సారీ, మా అమ్మగారు లేరు. ఎందుకంటే మా అమ్మగారు చనిపోయారు. మా నాన్నగారు ఒక 3 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ చనిపోయి. ఇద్దరు లేరు. ఇద్దరు అన్నయ్యలు మాత్రం ఉన్నారు. నేను ఒకదాన్నే. ఒక్కదాన్నే. అందుకని లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు వాళ్ళకి కొంచెం కోపము. అందుకని ప్రస్తుతానికైతే మాటలు లేవు. కొంచెం రెండు సార్లేమో అట్లా అట్లా మాట్లాడుతున్నారు కానీ ఎక్కువ మాట్లాడట్లేదు. అందుకని నా కాళ్ళ మీద నిలబడాలనుకుని ఇది నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే 210 మంది అయ్యారు. ఎక్కువగా లైక్ కొడితే మాత్రం మానిటైజేషన్ అవుతుందంటారు అని వీడియోలో విన్నాను. లైక్, కామెంటు సర్ప్రైజ్ చేసుకుంటే అని మానిటైజేషన్ అవుతుందన్నారు. కానీ నాకు తెలియదు ఫ్రెండ్స్. అందుకని నాకు ఎందుకంటే టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తున్న వీడియోలు నేను చూస్తూ ఉంటాను. చూస్తున్నాను కాబట్టి వాళ్ళు మనం మెసేజ్ పెడితే దానికి కనీసం రిప్లై కూడా ఎప్పటికో ఇస్తారు. అంటే వాళ్ళని కూడా మనలేం, చాలామంది టెన్షన్ పడిపోతున్నారు. నేను కూడా టెన్షన్ పడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్ మనము కొంతమంది ఎట్లా స్టార్ట్ చేస్తారో తెలియదు కానీ కొంతమంది లేడీస్ కొంచెం ప్రాబ్లమ్స్‌తోనే మా దేనికో దానికి వస్తాయి అని అమౌంటు అని అట్లా స్టార్ట్ చేస్తారు. నేను కూడా అట్లాగే స్టార్ట్ చేశాను. నా కాళ్ళ మీద నిలబడాలని. ఎంతో కొంత కూర్చొని ఇంట్లో ఖాళీగా కూర్చునే బదులు ఇట్లా యూట్యూబు కొంచెం మనీ వస్తది కదా ఫ్రెండ్స్, అందుకని. అందుకని నేను కూడా సపోర్ట్ చేశాను. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక ఆదరణ యూట్యూబు. ఆ యూట్యూబ్ ఏందంటే మనము ఎంతో నెట్ బ్యాలెన్స్ ఏస్తాము. 5జీది వచ్చేట్లాగా నెట్ బ్యాలెన్స్ చేసుకుంటాము. కానీ మనము నెట్ బ్యాలెన్స్ చేసుకొని యూట్యూబ్‌లో మనము ఇది చేస్తాము. అది మీరు ఎంకరేజ్ చేస్తే మనకి ఇది యూట్యూబ్ ముందుకి ఇది ఎళ్తది. లేదంటే యూట్యూబ్ మొత్తము రాను రాను స్కోరు నాకు తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అంతకుముందు బాగా వచ్చినాయి. ఇప్పుడు ఎందుకో స్కోర్ తగ్గిపోతుంది. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకు స్కోర్ తగ్గిపోతాయో తెలియట్లేదు. రాజు అది డౌన్‌కి పోతుంది. అందుకని మీరు ఏమైనా తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. అది గాక నాకు యూట్యూబ్‌ది సంబంధించినది ఎవరిదైనా కొంచెము టెక్ ఛానల్స్ లాంటిది ఎలా చేసేవాళ్ళు యూట్యూబ్‌కి సంబంధించింది వాళ్ళ మొబైల్ నెంబర్ కావాలి. అట్లా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు అది తెలియట్లేదు ఫ్రెండ్స్. యూట్యూబు మనకి కొన్ని ఆప్షన్స్ నాకు తెలియట్లేదు. ఇవన్నీ ఇంగ్లీష్‌లో ఉన్నాయి. ఏది నొక్కాలన్నా భయము. అది టెన్షన్ పడాలి. అందుకని నాకు తెలియక టెక్ ఛానల్ వాళ్ళెవరైనా ఉంటే మాత్రము ఒక కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. వాళ్ళ ఫోన్ మొబైల్ నెంబర్ పెట్టండి. పెడితే నేను వాళ్ళకి కాల్ చేస్తాను ఖచ్చితంగా. కాల్ చేసి మాట్లాడతాను నా యూట్యూబ్ గురించి. ఎందుకంటే కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు రిప్లై ఇయ్యట్లేదు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ రిప్లైనే మెసేజ్ చేశాను వాళ్ళకి. మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు. అందుకని మీకెవరైనా తెలిసిన వాళ్ళవుతే, యూట్యూబ్‌కి సంబంధించిన వాళ్ళవుతే కొంచెం మొబైల్ నెంబర్ పెట్టరా ప్లీజ్. ఎందుకంటే వాళ్ళకి కాంటాక్ట్ అవుతాను నేను. ఎందుకంటే ఫోన్ చేస్తాను. మంచిగా ఉన్న వాళ్ళే అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెము యూట్యూబ్ అనేసరికి అది భయపడుతూ ఉండాలి కొంచెము. ఎందుకంటే ఆ కామెంట్స్ కొంతమంది మంచిగా పెడతారంట. కొంతమంది ఏవేవో కామెంట్స్ పెడతారంట. తెలీదు. నాకు ఇంతవరకు అయితే అట్లా బ్యాడ్ కామెంట్స్ అయితే రాలేదు. మంచి కామెంట్సే వస్తున్నాయి. ఎందుకంటే మనం పెట్టే పద్ధతి బట్టే మనకి కామెంట్ పెడతారు. మనం పద్ధతి ఉన్నది కాబట్టి మనం ఈ యూట్యూబ్ ఇది చేస్తది. మీరు గూడా చూసిన వాళ్ళు కూడా మంచి కామెంటే చేస్తారు. మనము ఏదేదో మాట్లాడితే అది బ్యాడ్‌గానే తీసుకుంటారు. నాకైతే మంచిగానే పెడుతున్నారు ఫ్రెండ్స్ కామెంట్. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి గానీ, లేనిది చెప్పుకోకూడదు. ఎందుకంటే యూట్యూబ్ మంచి ఫ్యామిలీ ఇది ఫ్రెండ్స్. మనమందరం కలిస్తేనే యూట్యూబ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఒకళ్ళకొకళ్ళు మనము సపోర్ట్ చేసుకోవాలి. సపోర్ట్ చేసుకుంటే మనం ఎవరైనా మనం సక్సెస్ అవ్వగలుగుతాము. అందుకని ఫ్రెండ్స్ నేను అందుకని చెప్తున్నాను. నాకైతే బ్యాడ్ కామెంట్స్ ఏవైతే రాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి కామెంట్సే వచ్చినాయి. మీకు యూట్యూబ్‌కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఫోన్ మొబైల్ నెంబర్ పెట్టండి. నేను కాంటాక్ట్ అవుతా ఖచ్చితంగా. ఫోన్ మొబైల్ చేస్తా. ఫోన్ చేస్తాను. ఎందుకంటే నాకు యూట్యూబ్‌కి సంబంధించిన వాళ్ళు కావాలి, టెక్ ఛానల్ వాళ్ళు. అందుకని అడుగుతున్నా ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కొంటే తెలిసిన వాళ్ళు చెప్పండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకెంత తిన్నారా ఫ్రెండ్స్ మొత్తాన్ని? ఫస్ట్ కొంచెం ఇంకొకసారి అడుగుతున్నా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మోనిటైజేషన్ అయ్యే వరకు. ఎందుకంటే మోనిటైజేషన్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. మోనిటైజేషన్ అయ్యే వరకు ఏంటి, నన్ను ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఏంటంటే మీరందరూ నా ఫ్యామిలీ అనుకుంటున్నాను. అందుకని ప్లీజ్ సపోర్ట్ మీ.
ఎందుకంటే ఎనకాల నాకెవరు లేరు కదా ఫ్రెండ్స్, అందుకని అడుగుతున్నాను. ఎవరైనా అదేంటే నా ధైర్యం సరిపోవట్లేదు. వీడియో అది ఇది వీడియోస్ కూడా నాకు తెలిసినవే పెడుతున్నాను. మీరు అవన్నీ చూస్తారని అనుకుంటున్నాను. ఫుల్ వీడియోలు కూడా చూస్తారని. హాయ్ హాయ్ అని పెడుతున్నారు. హాయ్ అండి. ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారు మెసేజ్ పెట్టండి. హాయ్ హాయ్. మీ నేమ్ ఏంటండి? నేమ్ పెట్టండి. నేమ్ పెడితే నేను చదివి మీకు మెసేజ్ పెడతా. తెలుగులో పెట్టండి. హాయ్. నేను ఎలా ఉన్నాను కూడా కామెంట్ చేయండి. నా వాయిస్ ఎలా ఉందో అలా ఉన్నది ఉన్నట్టు చెప్పండి. నా వాయిస్ ఎలా ఉందో, నేను ఎలా ఉన్నాను అని కామెంట్ చేయండి. హాయ్ అండి. కొంచెం చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి ప్లీజ్ అడుగుతున్నాను. లైక్ కొట్టమని అడుగుతున్నాను. <clears throat> Hi hi. ఇంకేంటండి? తిన్నారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఏదేదో మాట్లాడదాం అనుకున్నాను నేను. మాట్లాడదాం అనుకుని లైవ్‌కొచ్చాను. మళ్ళీ మర్చిపోయాను. మర్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నాను. కానీ మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. <chuckles> కొంచెం అర్థం చేసుకోండి. అదేంటంటే టెక్ ఛానెల్ వాళ్ళు అదేంటి పేపర్ మీద రాసుకొని చదివి చెప్పాలని అన్నారండి. నేనేమో లైవ్ చేసేటప్పుడు అనుకున్నాను మీతో మంచి ఇంకా పంచుకోవాలి చాలా విశేషాలు అనుకున్నాను. మర్చిపోయాను. ఇది మీదు ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. <clears throat> Hi అండి. ఇంకేంటండి విశేషాలు? కొత్తగా చూస్తున్న వాళ్ళు, నా లైవ్ చూసేవాళ్ళు కొంచెం కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టండి. ఏ ఊరు నుంచి చేస్తున్నారో కామెంట్ చేయండి ఫస్ట్. ఎందుకంటే నా వీడియోస్ తెలియట్లేదు నాకు, నిజంగా చెప్తున్నాను. ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా తెలియట్లేదు నాకు.
Hi hi. Please ఇంకొకసారి అడుగుతున్నా, ఫుల్ వీడియోలు చూడండి. మంచి వీడియోస్ పెట్టాను. ఆహ్, లా టెంపుల్స్ వీడియోలు పెట్టా. కుకింగ్ వీడియోస్ చూపెట్టాను. చూడండి, సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయి అనుకోని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి. అది ఇంగ్లీష్‌లో పెట్టండి, సారీ. ఛీ! ఇంగ్లీష్ అంటున్నాను. <laughs> సారీ, లైవ్ అనేసరికి కొంచెం టెన్షన్ పడుతున్నాను. అది టెన్షన్‌కి ఏం మాట్లాడుతున్నానో తెలియట్లే. కొంచెం తెలుగులో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్‌గా ఇది పెట్టేస్తున్నా లైవ్ ఇది చేసేస్తున్నాను. లాస్ట్‌గా అడుగుతున్నా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా అడుగుతున్నాను. మీ ఇంట్లో ఫ్యామిలీ ఓ మనిషిలాగా. ఫుల్ వీడియోలు చూడండి. ఆహ్, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టండి. మెయిన్ బెల్ ఐకాన్ కొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తది. నా యూట్యూబ్ నేమ్ వచ్చి LUCKY TALKS అండి. సపోర్ట్ చేస్తారని ఉంటా అండి. బాయ్ బాయ్ మరి. బాయ్ ఫ్రెండ్స్ ఇంకా.